నమస్తే, welcome to special edition. జనం కోసం జనంలో నుంచి పుట్టి అనుక్షణం జనం తరపున పోరాటాలు చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రస్థానంలో మరో వసంతం. రెండు వేల ఇరవై ఐదులో ఏడాది పొడవునా వైఎస్ఆర్ కాంగ్రెస్ పోరాటాలు, ఉద్యమాలతో కదం తొక్కుతూనే వచ్చింది. కూటమి పాలన దుర్మార్గాలను, దుర్నీతిని ఎండగడుతూ రాజీలేని పోరాటాలు చేస్తూ వచ్చింది. ఎందుకంటే పోరాటం అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉంది. జనం గొంతుకై జనం తరపున పాలకుల వైఫల్యాలను నిలదీస్తూ ముందడుగు వేస్తోంది.
కదలండి జగనన్న సైన్యమై, సాగండి జగనన్న ధైర్యమై.
పోరాటాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ కు కొత్త కాదు. ఆ పార్టీ పుట్టుకే కొండను ఢీకొన్న పోరాటంలో నుంచి. మిన్ను విరిగి మీద పడ్డా వెరపన్నదే లేకుండా కథన రంగంలో కదం తొక్కటం వైస్సార్సీపీ డిఎన్ఏలోనే ఉంది. రెండు వేల ఇరవై ఐదులో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా పోలీసులను అడ్డు పెట్టుకుని చేసిన హింసాకాండలు, క్షుద్ర రాజకీయాలు, అక్రమ కేసుల వేషాలు ఎన్ని సాగినా వాటన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతున్న యోధులంతా వైస్సార్సీపీ నేతలే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకత ఏంటంటే అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్నా అది ఎప్పుడూ ప్రజాపక్షమే. అందుకే అంతులేని జనాదరణ ఆ పార్టీ సొంతం. రెండు వేల ఇరవై ఐదులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతాయుత ప్రతిపక్షంగా తన పాత్రను సమర్థవంతంగా పోషించింది. ఒక పక్క వివిధ వర్గాల ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై పోరాటాలు చేస్తూ వచ్చింది. ఏడాది ఆరంభంలోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అడ్డగోలుగా విద్యుత్ ఛార్జీలు పెంచేస్తే పోరుబాట పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు ఆందోళనలకు దిగారు. ఎన్నికల సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మానస పుత్రిక అయిన అమ్మఒడి పథకం పేరు మార్చి తల్లికి వందనం అని పేరు పెట్టుకుని ప్రజలకు హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక దానికి ఎగనామం పెట్టారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఠంచనుగా వచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లింపులు కూటమి పాలనలో ఆగిపోయాయి. ఈ సంక్షోభంలో విద్యార్థుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోరు పేరిట రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో సామాజిక పింఛన్లు నేరుగా ఇంటికే అందించేవారు వాలంటీర్లు. కూటమి వచ్చాక వాలంటీర్ వ్యవస్థను తీసివేశారు. పింఛన్ల లబ్ధిదారుల సంఖ్యలోనూ కోత విధించారు. దివ్యాంగులనైతే మరీ అన్యాయం చేశారు. రకరకాల సాకులు చూపి దివ్యాంగుల పింఛన్లు తొలగించారు. దివ్యాంగుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు దిగింది. దివ్యాంగుల పోరాటానికి సంఘీభావం తెలిపింది. రెడ్ బుక్ రాజ్యాంగంతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తెచ్చిన ఆటవిక రాజ్యం హింసను రాజేసింది. తమ రాజకీయ ప్రత్యర్థులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు.
ఏడాదంతా ఈ దుర్మార్గం కొనసాగుతూనే వచ్చింది. పార్టీ అగ్రనేతలపై లేనిపోని కేసులు పెట్టారు. లిక్కర్ స్కామ్లో దొరికిపోయిన చంద్రబాబు తనను పట్టుకున్నారన్న అక్కసుతో లేనిపోని లిక్కర్ స్కామ్ తెరపైకి తెచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను అరెస్టులు చేయించారు. అదేవిధంగా ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించిన సోషల్ మీడియా యాక్టివిస్టులపైన అక్రమ కేసులు పెట్టి వేధించారు. ఈ రాక్షస వ్యవహారాలన్నింటిపైన బాధితుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలిచి న్యాయ పోరాటాలు చేస్తోంది. కొందరు పోలీసులు తమ విధులు తాము చేయకుండా టీడీపీ పాలకుల కనుసన్నల్లో రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులనే కాదు, సామాన్య ప్రజలను చిత్రహింసలకు గురిచేసే అధికారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆయన హెచ్చరించారు. సప్త సముద్రాల అవతల దాక్కున్నా పట్టుకుని బోనులో నిలబెడతామన్నారు.
ఈ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు కనిపించే ఆ సింహాలకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టండి. తెలుగుదేశం పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం మొదలుపెట్టి, వీళ్ళు చెప్పినట్టుగా చేయడం మొదలుపెట్టి, అన్యాయాలు చేయడం మొదలు పెడితే మాత్రం ఎల్లకాలము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, వీళ్ళ అధికారులందరినీ, అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా ఎవరిని వదిలిపెట్టేది ఉండదు. ఇదే వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నాడట, నేను ఒకటిన్నర సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి. రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చట్టం ముందు నిలిపిస్తూ నిలబడేట్టుగా చేస్తాం.
అమరావతి కోసం రెండు వేల పద్నాలుగులోనే వేలాది ఎకరాలు బలవంతంగా సమీకరించిన చంద్రబాబు నాయుడు మరో నలభై మూడు వేల ఎకరాలు సేకరిస్తానంటూ రైతులకు షాక్ ఇచ్చారు. ముందుగా భూములిచ్చిన రైతులకి చంద్రబాబు ఇంతవరకు న్యాయం చేయలేదు. దీనిపైన బాధితులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భరోసా ఇచ్చింది. ఇక ఉమ్మడి విశాఖ జిల్లా నక్కపల్లిలో బల్క్ డ్రగ్స్ ఫ్యాక్టరీ కారణంగా మత్స్య సంపద అంతరించిపోతోందని మత్స్యకారులు ఆందోళనకు దిగితే చంద్రబాబు దాన్ని అణిచివేసే ప్రయత్నం చేశారు. అయితే మత్స్యకారులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ మద్దతుగా నిలబడి వారి న్యాయమైన పోరాటానికి అండగా నిలిచింది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలపై అత్యాచారాలు, అకృత్యాలు పెరిగిపోతున్నాయి. అత్యాచార ఘటనల్లో కూటమి నేతలే నిందితులుగా ఉన్నా ప్రభుత్వం వారిపై చర్యలు తీసుకోవడం లేదు. ఈ నేపథ్యంలో బాధితులను పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి వారికి అండగా నిలిచారు. వారి తరపున పోరాటాలు చేస్తామని ధైర్యం చెప్పారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో పేదలకు లక్షలాది ఇళ్ల స్థలాలు ఇచ్చి నిర్మాణాలు చేయిస్తే చంద్రబాబు నాయుడు వచ్చి చాలా చోట్ల పేదల ఇళ్ల స్థలాలను వెనక్కు తీసుకున్నారు. తాజాగా విజయవాడ భవానీపురంలో దశాబ్దాల క్రితం ఇళ్లు కట్టుకుని నివసిస్తున్న నలభై రెండు ఇళ్లను సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోన్న కూటమి పెద్దలు దగ్గరుండి కూల్చివేయించారు. బాధితులు రోడ్డున పడ్డారు. ఈ బాధితులను పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, జనసేన నేతలు కలిపి ప్రజల ఇళ్లు కూల్చివేసి ఆ స్థలాన్ని కబ్జా చేస్తున్నారని ఆరోపించారు. దానిపై సీబీఐ దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు. తాము అధికారంలోకి వస్తే బాధితులకు న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు.
గవర్నమెంట్ రావాలి, వీళ్ళకి సంబంధించిన లోన్లన్నీ కూడా గవర్నమెంట్ తన రెస్పాన్సిబిలిటీ కింద గవర్నమెంటే కట్టేట్టుగా తీసుకోవాలి. నష్టపోయిన వీళ్ళందరికీ కూడా ఇక్కడే స్థలాలు ఇస్తారా, లేకపోతే ఇలాంటి స్థలమే ఇంకో చోట ఇచ్చి ఇంకో ఇల్లు కట్టించి వీళ్ళకి న్యాయం చేస్తారా అన్నది గవర్నమెంట్ డిసైడ్ చేసుకోవాలి. నేను చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ఒకటే చెప్తా ఉన్నా, అయ్యా చంద్రబాబు, నువ్వు గన ఈ కార్యక్రమం చేయకపోతే రేపొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైస్సార్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, ఇదే ఎంక్వైరీ మేమేస్తాం, ఇదే ఎంక్వైరీ మేమేస్తాం, మిమ్మల్ని కోర్టు ముందర దోషులుగా నిలబెడతాం. నిలబెట్టడమే కాకుండా వీళ్ళందరికీ కూడా, బాధితులందరికీ కూడా కంటికి రెప్పలా మేమంతా కూడా కాపాడుకుంటూ వీళ్ళందరూ కూడా ఎవరైతే నష్టపోయినారో ప్రతి ఒక్కరికి కూడా ఆ నష్టంలో ప్రభుత్వం భాగస్వామ్యమై వీళ్ళందరికీ తోడుగా ఉంటుందని చెప్పి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అమలు చేసిన సంక్షేమ పథకాలన్నింటినీ నిలిపివేశారు. ఆ పథకాల పేర్లను కాపీ కొట్టి చంద్రబాబు సూపర్ సిక్స్ లో చెప్పిన హామీలను అమలు చేయడం లేదు. ఒకటి రెండు పథకాలు ప్రారంభించినా అరకొరగా మాత్రమే అమలు చేస్తున్నారు. ఈ మోసాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎండగట్టింది, ప్రజల్లోకి తీసుకుపోయింది.
ఇలాంటి వాడు ప్రపంచ చరిత్రలో దేశంలో ఎవడు ఉండడు. ఈయన ఇచ్చిన సూపర్ సిక్స్, సూపర్ సెవెన్, ఈ నిరుద్యోగ భృతికి ప్రతి పిల్లాడికి నెలకు మూడు వేల రూపాయలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఈ మాదిరిగా బాండ్లు ఇచ్చినారు. ప్రతి ఇంటికి బాండ్లు పంపించినారు. జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ మొత్తం మీ అకౌంట్లో జమ చేయబడుతుంది అని చెప్పి చెప్తారు. ఇంకో బాండ్లు చూస్తే ఇది రాసిచ్చేస్తారు. ఈ మాదిరిగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు ఫోటోలు పెట్టి ప్రతి ఇంటికి కూడా ఇది పంపించినారు. దీంట్లో ఇద్దరు ఉన్న చోట ఇద్దరు కలిసి ప్రమాణం చేస్తానట్టుగా పెట్టడం. ఈ మోసాలు ఏ స్థాయిలో ఉన్నాయి అంటే సూపర్ సిక్స్లో సూపర్ సెవెన్లో చెప్పినటివి ఏవి కూడా అమలు కాకపోగా కొన్నింటిలో ఏదైతే కొద్దో గొప్ప అమలు చేశారో అవి కూడా అందరికీ ఇవ్వకుండా కొందరికి మాత్రమే ఇచ్చే పరిస్థితిలో మరికొన్ని. ఈ పెద్ద మనిషి హయాంలో అన్ని రకాలుగా వ్యవస్థలన్నీ కూడా నీరు గారిపోయిన పరిస్థితులు కనిపిస్తాయి.
వీటిపై ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతున్న తరుణంలో తిరుపతి లడ్డూలో జంతువుల కల్తీ కలిసిందంటూ చంద్రబాబు నీచ రాజకీయానికి తెగబడ్డ సంగతి తెలిసిందే. దానిపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి న్యాయ పోరాటం చేశారు. న్యాయస్థానాలు సైతం చంద్రబాబు నాయుడి వైఖరిని తప్పుబట్టడమే కాదు, మందలించింది కూడా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో రాష్ట్ర ప్రజలు ఎంతటి దుర్భర జీవితాలను గడిపారు, ఇప్పుడు అదే పరిస్థితి నెలకొని ఉంది. ఆ మాటకొస్తే అంతకన్నా దుర్మార్గంగా కూడా ఉంది. మోసం చేసిన పాలకులు కాల్చుకు తింటోంటే ఏం చేయాలో పాలుపోని దుస్థితిలో ఉన్న కోట్లాది మంది ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భరోసాగా నిలిచింది. వారి తరపున నిరంతరం పోరాటాలు చేస్తోంది, ప్రభుత్వానికి సవాళ్లు విసురుతోంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటేనే యువజనంతో పాటు శ్రామికులు, రైతులకు వెన్నుదన్నుగా నిలిచే పార్టీ.
కూటమి అధికారంలోకి వచ్చింది లగాయితూ ఈ మూడు వర్గాలకు వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నారు. ప్రత్యేకించి వ్యవసాయ ప్రధాన రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయాన్ని తీవ్ర సంక్షోభంలోకి నెట్టేసిన చంద్రబాబు నాయుడు విధానాలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరాటంకంగా పోరాటాలు చేస్తూనే ఉంది. ప్రత్యేకించి గిట్టుబాటు ధర దొరక్క నిలువునా మునిగిన రైతుకు భరోసా ఇచ్చేందుకు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏడాదంతా పొలం బాట పడుతూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నారనగానే ప్రభుత్వంలో కదలిక వచ్చి రైతులకు గిట్టుబాటు ధరలు ప్రకటిస్తోంది ప్రభుత్వం. అయితే ఆ తర్వాత వాటిని అమలు చేయకుండా పక్కన పెడుతోంది.
రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడి కూటమి రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు. గత ఏడాదిలో అయితే ఇప్పుడే కూటమి వచ్చింది కదా, కొంత సమయం తీసుకుని అమలు చేస్తారేమో అని రైతులు ఎదురు చూశారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదలైనా ప్రభుత్వం నుండి ఎలాంటి సానుకూల నిర్ణయాలు రాకపోవడంతో రైతులు భోరుమన్నారు. అన్నదాత సుఖీభవ కింద ఎకరాకి ఇరవై వేలు ఇస్తామన్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు కేవలం ఐదు వేలు ఇచ్చి పండగ చేసుకోమన్నారు. ఈ మోసం రైతులను చావు దెబ్బతీసింది. ఆ తరువాత రైతు పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర కల్పించలేదు ప్రభుత్వం. జగన్ హయాంలో ఉన్న రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేసిన చంద్రబాబు రైతులకు కుచ్చుటోపీ పెట్టారు. దీంతో ఏ పంట పండించినా రైతు పీకల్లోతు అప్పుల్లో మునిగిపోతోన్న దుస్థితి. ఆదుకునేవారు లేక రైతులు తీవ్ర ఆక్రోశంలో ఉన్న తరుణంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి రైతు బాట పట్టారు. పొలాలకే వెళ్లి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మిర్చికి గిట్టుబాటు ధర ఇవ్వకపోవడంతో మిర్చి రైతులు రోడ్డున పడ్డారు. గుంటూరు మిర్చి యార్డులో అసలు మిర్చి కొనే నాథుడే లేకపోయాడు. ప్రభుత్వం చేతులెత్తేయడంతో దళారులు రైతులను దోచుకోవడానికి రెడీ అయ్యారు. ఈ తరుణంలోనే ఈ ఏడాది ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి గుంటూరు మిర్చి యార్డుకు వెళ్లి రైతులను పరామర్శించారు. ప్రభుత్వం తమను పట్టించుకోవడం లేదని వారు జగన్మోహన్ రెడ్డికి చెప్పుకుని బోరుమన్నారు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నారన్న సమాచారంతో అప్పటి వరకు కొనుగోళ్లు జరపని ప్రభుత్వం ఆ రోజే ఆగ మేఘాల మీద మిర్చి యార్డులో కొనుగోళ్లు చేస్తామంటూ హడావిడి చేసింది. తరువాతి నెల మార్చిలో వైఎస్సార్ జిల్లా పులివెందులలో ఈదురుగాలులు, భారీ వర్షాల కారణంగా అరటి తోటలు నేలకూలాయి. మొత్తం పంట నష్టపోవడంతో రైతులు తీవ్ర విషాదంలో కూరుకుపోయారు. ఈ కష్టంలోనే జగన్మోహన్ రెడ్డి రైతులకు ధైర్యం చెప్పేందుకు వెళ్లారు. తమ హయాంలో ఏర్పాటు చేసిన కోల్డ్ స్టోరేజ్ ని వాడుకలోకి తీసుకురావడానికి కూడా కూటమి ప్రభుత్వం ప్రయత్నించకపోవడంపై జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
పులివెందుల అన్నది అరటికి సంబంధించి రాష్ట్రంలోనే అత్యధిక సాగు చేస్తా ఉన్న ప్రాంతం ఏదైనా ఉంది అని అంటే అరటి సాగులో పులివెందుల రాష్ట్రంలో నెంబర్ వన్. ఇక్కడ పులివెందుల రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వ హయాంలో, వైస్సార్సీపీ ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టడం జరిగింది. మా ప్రభుత్వం ఎలక్షన్లకు పోకముందే దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఎంత దారుణమైన పరిస్థితి ప్రభుత్వంలో ఉంది అని అంటే కనీసం దానికి యూజర్ ఏజెన్సీని టెండర్ పిలిచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి యూజర్ ఏజెన్సీకి దాన్ని అప్పజెప్పి కనీసం దాన్ని వాడుకలేకి కూడా ఈ ప్రభుత్వం తీసుకొని తీసుకొని రాకుండా ఈ ప్రభుత్వం నడిపిస్తా ఉంది అని అంటే వీళ్ళకి రైతుల మీద ఎంత కపట ప్రేమ ఉంది అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం.
జగన్మోహన్ రెడ్డి హయాంలో తమకు అన్ని విధాలా మేలు జరిగిందని రైతులు గుర్తు చేసుకున్నారు. ఆ పంట ఈ పంట అని లేదు, ఏ పంట వేసినా నష్టమే. ఏ రైతుని చంద్రబాబు పట్టించుకోలేదు. ఈ ఏడాది బాగా దెబ్బతిన్న రైతుల్లో పొగాకు రైతులు కూడా ఉన్నారు. పొగాకు బేళ్లు కొనుగోలు చేయకపోవడంతో రైతులు కన్నీరు మున్నీరయ్యారు. జూన్లో ప్రకాశం జిల్లా పొదిలి పొగాకు బోర్డును సందర్శించిన జగన్మోహన్ రెడ్డి పొగాకు రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ హయాంలో పొగాకుకు మంచి ధర ఇచ్చారని రైతులు గుర్తు చేశారు. చంద్రబాబు నాయుడు తమని గాలికి వదిలేశారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తరువాతి నెల జులైలో చంద్రబాబు నాయుడి సొంత జిల్లా అయిన ఉమ్మడి చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో మామిడికి గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్డున పడితే జగన్మోహన్ రెడ్డి వెళ్లి వారి కష్టాలు పంచుకున్నారు. పండించిన పంటకు గిట్టుబాటు ధర మాట దేవుడెరుగు, పెట్టిన పెట్టుబడి కూడా రాలేదని మామిడి రైతులు ఆక్రోశించారు. పండించిన పంటను రోడ్డుపై పారేశారు. రైతులను ఆదుకోలేకపోయినా చంద్రబాబు నాయుడు దీన్ని కూడా రాజకీయం చేశారు. ఇక టమోటా, ఉల్లి రైతులు ఈసారి బాగా చితికిపోయారు. పండించిన పంటనంతా టమోటా రైతులు కాలువల్లో పారేశారు. మరికొందరు టమోటా రైతులు రోడ్డుపైనే పండించిన పంటను పారేసి వెళ్లిపోయారు. రాయలసీమలో ఉల్లి రైతులు ఎన్నడూ లేనంతటి సంక్షోభాన్ని ఎదుర్కొన్నారు. ఉల్లి పంటను కోయకుండా పొలంలోనే మొక్కతో సహా దున్నేశారు. టమోటా, ఉల్లి రైతులను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు పరామర్శించారు. ఇక అత్యంత ప్రధానమైన వరి రైతు సంగతి చెప్పాల్సిందే లేదు. పంట పండించే సమయంలో యూరియా ఇవ్వలేకపోయారు. అప్పులు చేసి యూరియా కొని పండిస్తే పండించిన పంటను కొనలేదు. దీంతో ధాన్యం రాసులను రోడ్లపైనే పెట్టుకుని వారాల తరబడి వరి రైతులు పడిగాపులు కాశారు. దళారులు, మిల్లర్లు వరి రైతును దోచుకుంటోంటే పాలకులు తమాషా చూశారు. అంతకుముందు మోంథా తుఫానుకు లక్షలాది ఎకరాల్లో వరి పంట నీట మునిగింది. తడిసిన పంటను కొనలేమని ప్రభుత్వం చేతులెత్తేసింది. ఈ తరుణంలోనే జగన్మోహన్ రెడ్డి వరి రైతులను పరామర్శించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ క్రాప్ విధానం, పంటల బీమా ఉండడంతో తమకు ఎప్పటికప్పుడు పరిహారం పడేదని, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పంటల బీమా లేకుండా చేశారని రైతులు ఆరోపించారు. వివిధ జిల్లాల్లో వైఎస్సార్ కాంగ్రెస్ నేతలు గ్రామాలు సందర్శించి నష్టపోయిన వరి రైతులను పరామర్శించారు. ఖరీఫ్లో రాష్ట్ర వ్యాప్తంగా వరి రైతులకు యూరియా అందలేదు. టీడీపీ నేతలే యూరియాను బ్లాక్ మార్కెట్ కు తరలించారన్న ఆరోపణలు వచ్చాయి. యూరియా కోసం రైతులు అహోరాత్రులు షాపుల వద్ద పడిగాపులు పడ్డా లాభం లేకపోయింది. యూరియా కష్టాలపై వైఎస్సార్ కాంగ్రెస్ ఆందోళనలు చేపట్టింది. అన్నదాత పోరుబాట పేరిట రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టింది వైఎస్సార్ కాంగ్రెస్. అయితే ఈ ఆందోళనల సెగకు కంగారు పడ్డ పాలకులు యూరియా కొరత ఎక్కడా లేదంటూ బుకాయించారు.
చంద్రబాబు అయితే యూరియా వాడితే క్యాన్సర్ వస్తుందంటూ విచిత్ర వాదన చేశారు. ఆయనకు తగ్గట్లే పవన్ కళ్యాణ్ ఉక్రెయిన్ యుద్ధం వల్లనే యూరియా కొరత వచ్చిందని సొరకాయలు కోశారు. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు ఏడాదంతా ఏపీలో రైతులు సంక్షోభంలోనే కొట్టుమిట్టాడుతున్నారు. రైతులకు అండగా వారి తరపున వకాల్తా పుచ్చుకుని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంది. అయితే తోలుమందం పాలకులు మాత్రం రైతును పట్టించుకోవడం లేదని రైతు సంఘాల నేతలు నిప్పులు చెరుగుతున్నారు.
చంద్రబాబు నాయుడు కూటమి నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. మరోవైపు కూటమి నేతల అవినీతి కుంభకోణాలను ఎండగడుతూ ముందుకు సాగుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. లక్షల కోట్ల విలువ చేసే భూముల పందేరం ముసుగులో చేస్తున్న దోపిడీపై న్యాయ పోరాటానికి దిగారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాల్సిన మెడికల్ కాలేజీలను తమ బినామీలకు చిల్లర పైసలకు గట్టబెట్టే కుట్రని నిలదీశారు. దీనిపైన పోరాడుతున్నారు. ఇలా కూటమి దుర్మార్గాలను నిలదీస్తూనే ప్రజలకు భరోసా కల్పించారు.
ఎన్నికల హామీలు ఎగ్గొట్టారు, అభివృద్ధి కార్యక్రమాలకు సెలవిచ్చారు, సంక్షేమాన్ని మట్టిలో కలిపారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తే చిత్రహింసలకు గురి చేస్తున్నారు. ఈ రాక్షస కృత్యాలన్నింటిపైన ఏడాది పొడవునా పోరాటాలు చేస్తూనే వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ దారుణాలు చాలవన్నట్లు కూటమి నేతల అవినీతి రాష్ట్రాన్ని దివాలా తీయిస్తోంది. రియల్ ఎస్టేట్ కంపెనీలకు వేల కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూముల్ని పప్పు బెల్లాలకు కట్టబెట్టే జీవోలు తెచ్చారు చంద్రబాబు. సత్వా డెవలపర్స్ తో పాటు వివిధ దేశాల్లో దివాలా తీసిన షాపింగ్ మాల్ లులు మాల్ కి కూడా ఎకరా తొంభై తొమ్మిది పైసలకే భూములు కట్టబెట్టేశారు. ఈ విధంగా కోట్లాది రూపాయల కుంభకోణానికి తెరతీశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. దీనిపై న్యాయ పోరాటాలు చేస్తోంది. ఇంతకన్నా దుర్మార్గం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒకేసారి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టిన సంగతి తెలిసిందే. ఏడు మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తయింది. వాటిలో ఐదు కాలేజీల్లో క్లాసెస్ మొదలై మూడేళ్లు అయిపోయింది. గత ఎన్నికల సమయంలో పులివెందుల, పాడేరు మెడికల్ కాలేజీలు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. అయితే కూటమి సర్కార్ వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ చిల్లర పైసలకు తమ బినామీలకు కట్టబెట్టేసే జీవో తెచ్చుకున్నారు చంద్రబాబు. ఈ దుర్మార్గంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు మేధావులు మండిపడుతున్నారు. ఇదేం దుర్మార్గం అని నిలదీశారు. అయితే జగన్ హయాంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టనే లేదంటూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల కూటమి పచ్చి అబద్దాలాడి అడ్డంగా దొరికిపోయింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాభిప్రాయ సేకరణ కోసం జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కోటికి పైగా ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని సంతకాలు చేశారు. దేశంలోనే ఇంతటి భారీగా ప్రజా నిరసన వ్యక్తమైన కార్యక్రమం మరొకటి లేదు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తే జరిగే నష్టాన్ని ఒనగూడే అనర్థాలను ప్రజలకు వివరించారు. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి సేకరించిన సంతకాల ప్రతులను రాష్ట్ర గవర్నర్ నజీర్ కు అందజేశారు జగన్మోహన్ రెడ్డి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి ఎందాకైనా పోరాడుతూనే ఉంటామన్నారు జగన్మోహన్ రెడ్డి. అయినా ఎవరైనా మొండిగా మెడికల్ కాలేజీలని హస్తగతం చేసుకోవాలని చూస్తే తాము అధికారంలోకి వచ్చాక ఆ కాలేజీలన్నింటినీ తిరిగి ప్రభుత్వంలోకి తీసుకుంటామని హెచ్చరించారు.
అన్ని రకాలుగా దీన్ని అడ్డుకునే కార్యక్రమం, అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. నేనొక్కనే కాదు, నేను రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర శ్రేయస్సు కోరే ప్రతి ఒక్కరికి కూడా పిలుపునిస్తా ఉన్నా, ప్రతి పార్టీకి కూడా పిలుపునిస్తా ఉన్నా, అందరూ కది కలిసి రండి అని కూడా అడుగుతా ఉన్నా. ఇది రాష్ట్రానికి సంబంధించిన ఆస్తులు. ఈ ఆస్తుల వల్ల ప్రజలకు మంచి జరుగుతుంది. ఈ ఆస్తుల వల్ల ప్రజలకు జరిగే శాశ్వత మంచిని చంద్రబాబు నాయుడు తీసేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీన్ని అడ్డుకునే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. అందరం కలిసికట్టుగా దీన్ని వ్యతిరేకించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఇన్ని చేసినా కూడా పొరపాటును మీరు బరి తెగిస్తే మాత్రం ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఎవరైనా టెండర్లలో పార్టిసిపేట్ చేయండి, ఎవడైనా రాండి, కానీ ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తా ఉన్నా. రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం, మళ్ళీ వెనక్కి తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోమని చెప్తాను.
తాను చేయని పనుల ఘనతను తన ఖాతాలో రాసుకోవడంలో చంద్రబాబుకు మించిన చోర కళాకారుడు మరొకరుండరు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో చేపట్టిన పలు అభివృద్ధి పథకాలను, ఆయన తెచ్చిన పెట్టుబడుల్ని తాను సాధించుకున్నట్లుగా తన అనుకూల మీడియాలో రాయించుకుంటున్నారు చంద్రబాబు నాయుడు. ఈ క్రెడిట్ చౌర్యం పైన జగన్మోహన్ రెడ్డి బాబును దుయ్యబడుతూనే ఉన్నారు. విశాఖలో జగన్మోహన్ రెడ్డి హయాంలో అదానీ డేటా సెంటర్ కు అనుమతిచ్చారు. ఇటీవల అదానీ గ్రూపుల అధినేత గూగుల్ కంపెనీతో ఒప్పందం చేసుకున్నారు. విశాఖలో తాము తలపెట్టిన డేటా సెంటర్లో గూగుల్ ని భాగస్వామిని చేసుకున్నారు. అంతే, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లు ప్రపంచంలోనే గొప్పదైన గూగుల్ డేటా సెంటర్ ను తామే తెచ్చామని నిస్సిగ్గుగా ప్రచారం చేసుకున్నారు. అయితే అది అదానీ డేటా సెంటరేనని, గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిందేనని అందరికీ తెలిసిపోవడంతో డైవర్షన్ పాలిటిక్స్ కు దిగుతున్నారు. అయితే బాబు చౌర్యాన్ని బట్టబయలు చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవంతమైంది. పార్టీ శ్రేణులు కూడా ప్రజా సమస్యలపై ఎక్కడికక్కడ ఉత్సాహంగా చురుగ్గా కార్యక్రమాలు చేపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదేళ్ల పాటు ప్రజా సంక్షేమానికి, తిరుగులేని అభివృద్ధికి అధిక ప్రాధాన్యతనిచ్చారు. చరిత్రలో ఎవ్వరూ చేయనంతటి సంక్షేమాన్ని చేశారు. కళ్ళు చెదిరే అభివృద్ధిని సాధించారు. అదే చంద్రబాబు నాయుడైతే ఎప్పుడు అధికారంలో ఉన్నా తమ పార్టీ నేతలకు, కార్యకర్తలకు ఎలా దోచిపెట్టాలా అన్న అజెండాతోనే పనిచేస్తూ వచ్చారు. ఈసారి కూడా రాష్ట్ర వ్యాప్తంగా విచ్చలవిడిగా మద్యం దుకాణాలకు అనుమతులిచ్చిన చంద్రబాబు నాయుడు లెక్కకు మించి బెల్ట్ షాపులు, పర్మిట్ రూమ్లకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మద్యం వ్యాపారం మొత్తాన్ని టీడీపీ నేతల గుప్పెట్లో పెట్టి దోచుకోమన్నారని విపక్షాలు విమర్శిస్తున్నాయి. తమ పార్టీ కార్యకర్తలు ఎల్లప్పుడూ జనంతోనే ఉంటూ జనం కోసమే పనిచేయాలన్నది జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతం. పార్టీ శ్రేణులు కూడా అలానే అంకిత భావంతో పనిచేస్తున్నాయి. గత ఎన్నికల్లో ఓటమి నేపథ్యంలో పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపుతూ పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా ఈ ఏడాదంతా అడుగులు పడుతూనే ఉన్నాయి. వచ్చే ఎన్నికల తర్వాత Y S R Congress party two point O పాలనలో పార్టీ కార్యకర్తలను కూడా ప్రజాసేవలో మరింత భాగస్వాములను చేస్తానని జగన్మోహన్ రెడ్డి భరోసా ఇచ్చారు.
ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కొంచెం వేరుగా కూడా ఉంటుంది.
ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఎందుకనంటే జగనన్న వన్ పాయింట్ ఓలో బహుశా కార్యకర్తలకు నేను అంత అంత గొప్పగా బహుశా చేయలేకపోయి ఉండొచ్చేమో. ప్రతి పథకము ప్రతి విషయంలోనూ కూడా మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకొచ్చారు. ప్రజలకు మంచి చేయడం కోసమే నా టైం కేటాయించా, నా తాపత్రయపడ్డా, ప్రతి విషయంలోనూ దానికోసమే అడుగులు వేశా. కానీ జగనన్న టూ పాయింట్ ఓకి వచ్చేసరికి మాత్రం చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు పెడతా ఉన్న ఇబ్బందులు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా. వీళ్ళ కోసం గట్టిగా మీ జగనన్న ఉంటాడని సందర్భంగా గట్టిగా చెప్తా.
కూటమి పాలన పట్ల ఏడాదిన్నర కాలంలోనే తీవ్ర వ్యతిరేకత పెల్లుబుకుతోంది. బాబు పవన్ల నిరంకుశ పాలనలో ఏ వర్గమూ సుఖశాంతులతో లేదు. ఇటువంటి తరుణంలో బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా పార్టీలోని ప్రతి ఒక్కరూ ప్రజల వెన్నంటే ఉండాలని జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశనం చేశారు. పార్టీ కార్యకర్తలు, నేతలు కూడా అదే చిత్తశుద్ధితో పునరంకితమవుతున్నారు.
ఇది వాల్టి స్పెషల్ ఎడిషన్. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Sakshi.